Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము. అయినను యేసు మరి ఏ ఉత్తరము చెప్పలేదు గనుక పిలాతు ఆశ్చర్యపడెను. ప్రియమైన వర్లరా, రోమా ప్రభుత్వానికి గవర్నర్ అయిన పొంతి పిలాతు ఆశ్చర్యము, మరి ఎంతో ఆశ్చర్యానికి తను కలిగి ఉన్నాడు. ప్రియమైన వల్ల, ఎవరిని బట్టి ఇతనికి ఆశ్చర్యం కలిగింది అని మనం ఆలోచన చేస్తే నజరేయుడని యేసుక్రీస్తు వారిని బట్టి. ఎందుకంటే ఆయనను చూచాడు. మరి యేసుక్రీస్తు వారు మరి ఆ యొక్క సైనికుల చేత బంధించబడి మరి ఆయన దగ్గరకు తీసుకొచ్చినప్పుడు మరి పిలాతు అడుగుతున్నాడు, నువ్వు యూదుల రాజువేను నీవేనా అని. ఆయన నీవన్నట్టే అని సమాధానం చెప్తారు యేసుక్రీస్తు వారు. అంతేకాకుండా ప్రధాన యాజకులు అనేకమైన ఎన్నో ఎన్నో నేరాలు కూడా మోపుతూ ఉంటారు. పిలాతు యేసుక్రీస్తు వారు ఏమి మాట్లాడకపోయేప్పటికీ ఏంటి ఏమి సమాధానం చెప్పరేంటి మీరు, ఎన్నో ఎన్నో నేరాలు మీ మీద మోపబడుతున్నాయి అంటే ఏమి మాట్లాడకుండా యేసుక్రీస్తు వారు మౌనంగా ఉన్నాడండి. ఆయన మౌనము పిలాతుని ఆశ్చర్యానికి గురి చేసింది. చూడండి, ఎవరైనా నేను ఏ తప్పిదము చేయలేదు అని చెప్తూ ఉంటారు. అసలు యేసుక్రీస్తు వారు ఏ తప్పు చేయకపోయినా ఆయన నిర్దోషిగా ఉన్నా మరి ఒక దినమున ఆయన మౌనంగా ఉన్నాడండి. ఎందుకని యేసుక్రీస్తు వారు మౌనంగా ఉన్నారు? యేసుక్రీస్తు వారి యొక్క మౌనం యొక్క ఆంతర్యం ఏంటి అంటే ఎంతోమంది ప్రజలు రక్షణార్థమే. యేసుక్రీస్తు వారు ఎందుకు మౌనంగా ఉన్నాడు, ఎందుకు జవాబు ఇవ్వలేదు? దానికి కారణం ఏంటంటే ఎంతోమంది రక్షణార్థము, ఎంతోమంది విడుదల నిమిత్తము ఆయన మౌనంగా ఉన్నాడు. సమస్త మానవాళికి ఆయన రక్షకుడుగా ఉన్నాడండి. కాబట్టి ఆయన సిలువ వేయబడాలి, సిలువ మీద ఆయన తన ప్రాణాన్ని పెట్టాలి, సమాధి చేయబడాలి, మూడో దినమున లేపబడాలి. అన్నీ లేఖనాలండి. మరి లేఖనాల ప్రకారముగా, ఆ లేఖనాల యొక్క నెరవేర్పు ప్రకారముగా ఏ పని నిమిత్తమైతే ఆ పని ఆయన వచ్చి ఉన్నాడో ఆ పని జరిగించుట కొరకే యేసుక్రీస్తు వారు కూడా మౌనంగా ఉన్నాడు. చూడండి, ఆనాడు యేసుక్రీస్తు వారు మౌనంగా ఉండకుండా మాట్లాడి ఉంటే పిలాతు అంత ఆశ్చర్యానికి గురి చేయబడేవాడు కాదేమో, లేకపోతే వేరే నిర్ణయాన్ని తీసుకునేవాడేమో. ఏది ఏమైనా యేసుక్రీస్తు మౌనంగా ఎందుకున్నాడు అంటే అది మన కొరకే.
ప్రజల యొక్క మేలు కొరకేనండి. ఆయన శిక్షించబడుతూ కూడా, సిలువ వేయబడుతూ, అన్యాయమైన తీర్పునకు గురి చేయబడుతూ కూడా ఆయన మౌనంగా ఉన్నాడంటే తన ప్రజలు రక్షణ పొందాలి అని. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.